రాముడి చేతిలో మరణిస్తూ రావణాసురుడు, రామ, నేను వయసు, బలం, వైభవం, రాజ్య సంపద ఇలా అన్ని విషయాల్లో నీకంటే శ్రేష్ఠుణ్ణి, గొప్పవాడిని. కాని నీకు నాకు మధ్య ఉన్న బలాల్లో పెద్ద తేడా బాంధవ్యం. నీ వెనక రాజ్యంలోని ప్రజలతో పాటు నీ సోదరులు, బంధుగణం అంతా అండగా ఉన్నారు. కాని నా విషయంలో స్వయానా నా తమ్ముడే నన్ను వదిలి వెళ్ళిపోయాడు. ఆ బంధాలను నిలబెట్టుకోలేకపోయాను. అదే నా పరాజయానికి ఒక కారణం అని చెప్పినట్లు కొన్ని పురాణ కథల ద్వారా తెలుస్తోంది. ఎన్ని కష్టాలు ఎదురైనా పాండవులు ఐదుగురూ కలిసే అనుభవించారు. ధర్మరాజుకు పెద్దరికం ఇచ్చి ఆయన మాటకు కట్టుబడే ఉన్నారు. జూదంలో ఓడి అరణ్యవాసానికి వెళ్ళినా, అజ్ఞాతవాసంలో ఎన్నో ఇబ్బందులు ఎదురైనా ఒక్కతాటిపై నిలిచారు. ఆ పనులన్నీ శ్రీకృష్ణ పరమాత్మ చేసిన దిశానిర్దేశాన్ని అనుసరించే చేశారు. బంధాలను నిలుపుకొంటే కుటుంబం మన వెంటే ఉంటుంది.